హలో ఎవ్రీవన్, ఈరోజు మనం రెసిన్ ఆర్ట్తో కీచైన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఆల్రెడీ కిట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశానండి, అమెజాన్లో తీసుకున్నాను. దాంట్లో మనకి హార్డ్నర్ ఉంటుంది, సాఫ్ట్నర్ ఉంటుంది. అండ్ సాఫ్ట్నర్ రెండు కలిపి 1:3 రేషియోలో మిక్స్ చేసుకోవాలండి. ఏదైనా మెజర్మెంట్తో లేదంటే స్మాల్ వేయింగ్ మిషన్ ఉంటే దాంతో తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దాంట్లో ఏ బబుల్స్ అనేటివి ఏవి ఉండకూడదు అనమాట. ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఏ లెటర్ అయితే మనం కీచైన్గా చేయాలనుకుంటున్నామో ఆ లెటర్కి మనం అప్లై చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను ప్లెయిన్గా అప్లై చేస్తున్నాను. మీకు కావాలంటే దీంట్లో కలర్స్ కూడా మనం యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. నేను ప్లెయిన్గా వేసిన తర్వాత మనకు 6 టైప్స్ ఆఫ్ గ్లిటర్స్ ఇస్తారనమాట. సో వాటిలో మనకు నచ్చినవి పింక్, బ్లూ, ఎల్లో ఇలా చాలా కలర్స్ ఉన్నాయండి. సో నేను అలాగా కొద్ది కొద్దిగా ఒక 3 కలర్స్ అనేటివి అలా యాడ్ చేస్తూ ఉన్నాను. యాడ్ చేసుకుంటే లుక్ అండ్ ఫీల్ బాగుంటుందండి. ఇది ట్రాన్స్పరెంట్ కదా, మనకు మంచిగా షైనీగా కూడా కనిపిస్తుంది. ఇంకొకటి మల్టీ కలర్ వచ్చేసింది దీంట్లో. ఆ మల్టీ కలర్ అనేది నేను యాడ్ చేశానమాట. ఇలా మనకు కావాల్సిన కలర్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దానిపైన మళ్ళీ మన ట్రాన్స్పరెంట్ ఉంది కదండి, అది కొద్దిగా దానిపైన వేసుకోవాలి. వేసుకొని చిన్నగా నిదానంగా కలుపుతూ ఉండాలి. తర్వాత మిగిలిన మిశ్రమంలో నేను ఒక పింక్ సెగ్మెంట్ కలర్ తీసుకొని దాంట్లో మిక్స్ చేశాను. చూసారుగా, ఇలా పింక్ కలర్గా వచ్చేస్తుంది. చాలా షైనీగా కూడా ఉందండి. ఇది వచ్చేసి నేను ఇంకో కీచైన్కి అప్లై చేయడానికి యూజ్ చేస్తున్నాను pink colour. Pink colour add చేసిన తర్వాత మొత్తం ఫుల్ చేసేసుకోవాలి. దానిపైన మనకు కావాల్సిన గ్లిటర్స్ కలర్స్ వేసుకోవచ్చు. ప్లెయిన్గా కావాలన్నా తీసుకోవచ్చు, షైనీగా ఉంటుంది, ఎందుకంటే అది పిగ్మెంట్ కదా, పిగ్మెంట్ కలర్స్ షైనీగా ఉంటాయి. మళ్ళీ దానిపైన ట్రాన్స్పరెంట్ ఇది కొద్దిగా యాడ్ చేస్తున్నాను. అంటే ఒకసారి మనకి డార్క్ కలర్గా షైనీగా ఉంటుంది, ఒక చోట మనకి ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ ఉంటుంది. అలా 2 షేడ్స్ వస్తుందన్నమాట. తర్వాత నేను వచ్చేసి నెక్స్ట్ ఇంకో కీ చైన్కి మళ్ళీ యాడ్ చేస్తున్నానండి. పింక్ కలరే యాడ్ చేస్తున్నాను, సేమ్ అలాగే క్రియేట్ చేయడానికి వేరే లెటర్తో. సో దాంట్లో మనకు gold and silver foil flakes ఇచ్చారు కదండి, అవి వచ్చేసి అవి పెట్టేస్తున్నాను అనమాట. వీటికి నిదానంగా చేయికి అంటుకోకుండా పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇది ఒకసారి మనకు టచ్ అయితే అది అంత ఈజీగా పోదనమాట ఇది. సో అందుకని నేను గ్లౌజెస్ అనేది యూస్ చేశాను. ఇలా స్టిక్స్ అనేటివి యూస్ చేసుకోవాలి మనం మిక్స్ చేసుకోవడానికి. ఇలాగా మనకు ఏ లెటర్స్ కావాలంటే ఆ లెటర్స్తో కీచైన్ అనేది ఈజీగా చేసుకోవచ్చండి. సో మనకు కావాల్సిన కలర్లో మనకు కావాల్సిన గ్లిటర్స్ యూస్ చేసుకొని చేసుకోవచ్చు. సింగిల్ కలర్ అయినా ప్లెయిన్గా అయినా వితౌట్ కలర్ ఏం యాడ్ చేయకుండా కూడా చేసుకోవచ్చు.
ఏ కాంబినేషన్తో కావాలంటే ఆ కాంబినేషన్ కలర్స్ యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. ఇది డ్రై అవ్వడానికి 24 అవర్స్ అనేది పడుతుంది. సో డ్రై అయిన తర్వాత మనకి ఇలా షైనింగ్గా కనిపిస్తుంది అనమాట. సో చూసారుగా, ఒక సైడ్ ఒక కలర్, ఇంకో సైడ్ ఒక కలర్ వచ్చేలా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. గ్లిటర్స్ మనకు కావాల్సిన గ్లిటర్స్ అన్నీ యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన కీచైన్ ఏదైతే కావాలో ఆ లెటర్తో చేసుకోవచ్చు. ఇక్కడ హోల్ ఉంది కదా, ఆ హోల్లో కీచైన్ అనేది పెట్టేసుకోవచ్చు. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you.